అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా మమ్మను, మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మంచి రాత్రిని మాకు అనుగ్రహించావు, అందును బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు స్తుతులు ప్రభువా. రాత్రికాల సమయమంతా దేవుని కాపుదలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ మేము ఉండటానికి నీవు సహాయం చేసావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ కాపుదల నుంచి మనం అడుగుతా ఉన్నాం. జ్ఞానము, తెలివి, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ లోకంలో జీవించటానికి ప్రభువా మేము చేయుచున్నటువంటి ప్రతి పనిని మా కొరకు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం ప్రభువ. మా ఆర్థిక పరిస్థితులను మార్చమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తుతులు ప్రభువ. దేవానికి వందనాలు. మేము చేయించినటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు ఆయా పనులలో నిమగ్నమై ఉంటుండగా ప్రభువ ప్రతి పని జ్ఞానము కలిగి చేయటానికి సహాయం చేయండి. మేము చేసేటువంటి ప్రతి పనిని మాకు ఆశీర్వాదకరముగా మార్చమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. దేవాతని క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈరోజు దేవా మేము కలిసిన ప్రతి ఒక్కరితో సమాధానముగా ప్రేమతో మాట్లాడటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. సహనము కలిగి ఉండటానికి నీవే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మేము చేసేటువంటి ప్రతి పని ప్రభువ వివేకము కలిగి, జ్ఞానము కలిగి, తెలివి కలిగి, శ్రద్ధ కలిగి చేయటానికి నీ కృప చూపించండి దేవా. తద్వారా మేము ఆశీర్వాదాలు పొందుకోవటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. ఈరోజు మేము ఎటువంటి తప్పులు చేయకుండా ఉండటానికి సహాయం చేయండి. ఎటువంటి దేవాతని పరిశుద్ధ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి సహాయం చేయండి. సమస్తము దేవా తండ్రి నీవే జరిగించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవా, నీ స్తుతులు ప్రభువ. ప్రతి నిర్ణయంలో మీరు ఉండమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువ. మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ కాపుదలని, భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం. జ్ఞానము కలిగి చేయటానికి సహాయం చేయండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నీ జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువ. ప్రతి విషయంలో జ్ఞానము కలిగి ఉండటానికి సహాయం చేయండి. మా పై అధికారులకు లోబడటానికి నీ కృప చూపించండి. మా రాకపోకల్లో తోడుండి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.